Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం సేమియాతో బెల్లం పాయసము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. జనరల్గా బెల్లంతో చేసేటప్పుడు పాలు విరగడము, అలాగే పాయసము చాలా త్వరగా చిక్కగా అవుతుంటుంది. ఈ వీడియోలో పాలు విరగకుండా అలాగే పాయసము చల్లారినా కూడా చిక్కగా అవ్వకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ముందుగా ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని సగ్గుబియ్యాన్ని బాగా ఒక three to four times wash చేసుకొని ఒక కప్పుకు గాను ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు సేమియాని వేసుకొని సేమియాని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండిల్లో మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. వీటితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో ఒక కప్పు సగ్గుబియ్యానికి గాను ఒకటి త్రీ ఫోర్త్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. అంటే ఒక పావు కప్పు తక్కువ బెల్లాన్ని తీసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లము పూర్తిగా కరిగించుకోండి. ఈ బెల్లము పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీల్లో ఒక కప్పు సగ్గుబియ్యానికి గాను నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. నాలుగు కప్పుల వాటర్ పోస్తే చల్లారిన తర్వాత కూడా పాయసం అనేది చిక్కగా అవ్వదు. వాటరు బాయిల్ రాగానే ఇందులో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో పాటు వేసుకోవాలి. ఒకసారి సగ్గుబియ్యం వేసిన తర్వాత గరిటతో తిప్పుతూ ఉండాలి, లేదంటే ఈ సగ్గుబియ్యము అడుగంటుతుంది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సగ్గుబియ్యము ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులోనే రోస్ట్ చేసుకున్న సేమియాని వేసుకొని ఈ సేమియా కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సేమియా ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే సేమియా ఉడికిపోతుంది. ఈ సేమియా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక సేమియాని తీసుకొని నొక్కామంటే సేమియా ఉడికిందో లేదో అర్థమవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే బెల్లం సిరప్పు స్ట్రైనర్లో వడగట్టుకొని ఆ వడగట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్పు ఈ సగ్గుబియ్యము సేమియాలో కలిసేటట్టు కలుపుకొని ఒక టూ మినిట్స్ ఈ సిరప్ అంతా ఈ సగ్గుబియ్యం సేమియాకి పట్టేంత వరకు, అలాగే ఒక బాయిల్ వచ్చేంత వరకు ఈ బెల్లాన్ని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న ఈ బెల్లంలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో నాలుగు కప్పుల వరకు పాలని కాచి గోరువెచ్చగా అయిన పాలని కలుపుకోవాలి. ఈ పాలు వేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. అలాగే పాలు కాగబెట్టుకునేటప్పుడు పాలు చిక్కగా అయ్యేంత వరకు కాగబెట్టుకోవాలి. అంటే నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలని నాలుగు కప్పులు వచ్చేంత వరకు, అంత చిక్కగా అయ్యేంత వరకు కాగబెట్టుకొని ఆ పాలని ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఆ పాలని యాడ్ చేశాను. ఇలా పాలని చిక్కగా అయ్యేంత వరకు కాచుకొని ఆ పాలు వేసుకున్నామంటే పాలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. అలాగే పాలు వేయగానే ఒక వన్ మినిట్ లోలో పెట్టుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత పాయసాన్ని చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా పాయసము చిక్కబడకుండా ఇలా వచ్చింది. నేను చెప్పే కొలతల్లో కానీ మీరు కానీ చేసుకున్నారంటే చల్లారినా కూడా చిక్కగా అవ్వకుండా పాయసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే చికెన్ పాలు వేసుకోవడం వల్ల పాలు విరగకుండా చక్కగా వస్తుంది పాయసము. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.